ఏం చేస్తాను? ఏం చదువుతాను?
ఏం లేదు అట్లా.
మరి ఏం లేదు, ఇవాళ భోగి కదా, ముగ్గుల పోటీ పెట్టుకుందాం మరి.
నేను గదే అడుగుదాం అనుకుంటాను నిన్ను.
నన్ను అడుగుడు ఎందుకు మరి?
నువ్వే పెట్టుడు కదా.
మళ్ళీ నాకేనా వేశారు?
ఆ,
మరి ఎవరు ఎవరు ఆడేది ఎవరు?
ఇంగో.
ఆల్రెడీ ప్రిపేర్లు ఉన్నారుగా. varshith, rishitha, Vishnu, ammulu, లక్కీ.
ఈ
అయ్యో మొత్తం చోట బ్యాచ్ అంతా పార్టిసిపేట్ చేస్తారా?
మరి పెద్దోళ్ళు వద్దాలు అడిగే గిఫ్ట్ మంచిగా ఉండే.
సరే,
నువ్వే పెట్టుకుంటామని నేనైతే లేమి పెద్దోళ్ళు అయితే.
మనిషికో చాక్లెట్ ఇద్దాం అంతే.
ఆ, లేదు.
కొద్దిగా పెడదాం పో.
ఉమ్, సరే సరే.
అందరు రమ్మను,
ఆ, వాళ్ళు లేరు, అలా నేను తీసుకురావాలంటే.
తీసుకురా పో. ఈరోజు మనం పెట్టుకునే ముగ్గుల పోటీలో నియమాలు ఏంటంటే, మనిషికో నెంబర్ నేనే ఇస్తా, ఆ నెంబర్లో మీరు వేయాలి. గెస్ట్ వస్తాడు, గెస్ట్ వచ్చిన తర్వాత ఎవరు ముగ్గు మంచిగా ఉందో ఆయన ఆ నెంబర్ చెప్తాడు, ఆ నెంబర్ పేరు మీదే ఉంటుంది. నీ పేరు?
varshith, rishitha, ammulu, Rakshitha.
పేరు rishitha. ఇంకో పార్టిసిపేట్ ఉన్నాడు, ఆయన సర్ప్రైజ్ ఉంటుంది. ఓకే, మొత్తానికి అయితే ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగురు మొత్తం పార్టిసిపేట్స్, ఐదుగురు అట, నలుగురు, ఐదుగురు నలుగురు మనం ఆడికి పోయి చూసుకుందాం. ఆల్ the best, అందరు మంచిగా వేయాలి ముగ్గురు. అయ్యో ఇది వన్ నెంబరు, టూ, ఇది త్రీ, ఫోర్, ఫైవ్, సిక్స్. వర్షిత్ది ఫైవ్, ఏమది అమ్ముల్ది ఫోర్, రిషితాది వన్, టూ, టూ మిన్ను. మెల్లగా వచ్చి అబ్బాయి ఎత్తాడు. కొన్ని కారణాల వల్ల ప్లేసులు మారినాయి. అమ్ములు టూ, రిషిత వన్, చిన్నమ్ములు త్రీ, varshith ఫోర్, మొత్తం నలుగురే పార్టిసిపేట్స్.
రావట్లేదే.
ఇప్పుడే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. ఎవరి ముగ్గుల్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు చూడండి. అందరికంటే నాలుగో నెంబర్లో ఉన్న varshith చాలా ముందంజలో ఉన్నాడు చూడండి, ఎంత బాగా వేస్తున్నాడు.
ఇదేం ముగ్గు varshith? ఇది
నాకు తెలియదు.
నీకు తెలియదా?
తెలియదు.
ఎందుకు
ఏమో దాన్ని అడగలే.
దేన్ని అడగలే? ముగ్గు అడగ
ముగ్గుని దాని పే ముగ్గు పేరు ఏంటిదో అడగలే.
అడుగుతావు మరి. స్కేలు పెట్టి లైన్లు కొట్టి ముగ్గేసిన ఫస్ట్ టైం నేను చూసేది ఇక్కడ రామకృష్ణపూర్లో వస్తాను నేను. స్కేల్తో కూడా ముగ్గేసాను నాకు తెలియదు ఇంతవరకు.
నేను రామకృష్ణ ఎక్కడో చూసిన youtube లో.
స్కేల్ పెట్టి ముగ్గేసుడా? ఈ ముగ్గు పేరు ఏం పేరు?
ముగ్గు పేరు నాకు తెలియదు.
ఓయ్ నువ్వు గామె ముగ్గు నువ్వెందుకు ఎత్తాను? హెల్పింగ్ లేదు, ఎవరి ముగ్గు వాళ్ళే వేసుకోవాలి. స్నాప్చాట్ లోగో ఉన్నట్టే ఉన్నది సేమ్. ముగ్గులో గీతలు తక్కువ ఉన్నాయి, చి, గీతలే ఎక్కువ ఉన్నాయి ఇలా.
గీతలు తక్కువ ఎక్కువ ఉన్నాయి, ముగ్గు తక్కువ ఉంది అను.
అవో మా అత్తమ్మ చెప్పింది రైట్.
అమ్ములు
చదువుకున్నప్పుడు ఇంత శ్రద్ధ పెట్టి చదువుకుని ఉంటే ఐఏఎస్ ఐపీఎస్ అయ్యేటోడు. ఇప్పుడు రోడ్డు మీద ముగ్గులు వేసుకుంటాడు చూడు. వేసుకో ముగ్గేసుకో, మంచిగా ఎత్తాను వెయ్యి. గిది ఏంటిది రిష? గిది
అదేంటిదా అంటే ప్లీజ్ నన్ను గెలికియకు, నాకు జ్వరం
బాధ అవుతుందా?
కాదు, టక్కన అవుతుంది కాదా అనిపిస్తుంది.
అందరు టక్క టక్క వేయాలి. ఈ ముగ్గు వచ్చేసి పిచ్చి గీతల ముగ్గు అంటారట దీన్ని. నాకు ఇప్పుడే తెలిసింది. మొత్తం మొత్తం పిచ్చి గీతలు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం పిచ్చి గీతలే, పిచ్చి గీతల ముగ్గు.
అమ్మా
పిచ్చి గీతలు కాదు.
మంచిగా వనభోజనాలకు కూర్చున్నట్టు కూర్చొని నిండుగా వేస్తాడు ముగ్గు varshith.
Thank you.
Disturb చేయకుండా మంచిగా కూర్చొని నిమ్మలంగా వేసుకుంటాడు ముగ్గు. మళ్ళీ రిషి దగ్గరికి పోదాం. ఈ డ్రెస్ వేసుకొని ఆ ముగ్గు మొత్తం ఊడుతుంది. లేట్ కావద్దు, సూర్యుడు పోకముందే. ఈ చిన్ని చిన్ని చేతులతో చిన్న చిన్న ముగ్గులు నింపుతూ చాలా అద్భుతంగా నింపుతుంది రంగులు చిన్నమ్ములు. నింపు చిన్నమ్ములు, తొందర తొందర నింపు. ఇట్లా పోయి లేకపోతే ఈ టైం వచ్చేసి ఇప్పుడు నాలుగున్నర అవుతుంది. నాలుగింటికి స్టార్ట్ చేసినాం, అరగంట అయింది స్టార్ట్ అయ్యి. వీళ్ళ టైమింగ్ చూసి ఎవరన్నా హెల్ప్ చేయొచ్చా అనేది కొంచెం అయినాక చూద్దాం మనం. ఇప్పుడే మాహిష్మతి సామ్రాజ్యానికి యువరాణి వచ్చింది,
యువరాణి అమ్మా.
దేవసేన.
నానమ్మ.
ఆ,
అలా సింగారంగా కూర్చొని మంచిగా సిగ్గు లేకుండా ఎత్తాడు ముగ్గు. వేసుకో, ముగ్గు వేసుకుంటాను, వేసుకో, వెయ్యే ముగ్గు.
రావుకాలంలో పుట్టుంటారా నేను? నీ దరిద్రం అది.
రసవత్తంగా జరుగుతుంది ప్రోగ్రామ్ అయితే. ఎవరికి వెళ్తారో చూద్దాం. అందరు హెల్ప్ కూడా తీసుకుంటారు, పెద్దోళ్ళు అందరు, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరు కలిసి చేసుకుంటారు. చూద్దాం. లోపలికి వెళ్ళండి, లోపలికి వెళ్ళిపోవచ్చు. మీరు ఎవరు వేసిరో ముగ్గు ఎవరు వేసిరో ఎవరికి తెలియదు. ఆ క్యాండిడేట్ చూసి సెలెక్ట్ చేయడం లేవు. మీరు లోపలికి అయినాక నేను చెప్పా, మీరు వెళ్ళిపోవాలి. చెప్పే ఎవరు లేరు, మీరు వెళ్ళి లోపలికి పోతే వెళ్తుంది. మన గెస్ట్కి స్వాగతం, సుస్వాగతం. ఇలా వన్ టూ త్రీ ఫోర్, ఐదు ఐదు మార్కులు వేయాలి. ఐదు ఐదు మార్కులు. మీరు అందుకే బయటికి రాకురా అన్న, ఇక్కడ కండిషన్ ఉన్నది ఒకటి. చూడలేదు, రాకురా.
అంటే ఈ నంబర్స్ వైజ్ గా ఇట్లా ఉన్నది.
మార్కులు
ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు.
ఒకటి, రెండు, మూడు, అది నాలుగు.
ముగ్గుల పోటీ ముగిసింది. జడ్జి కూడా మార్కులు వేసిండు, వేసిర్రు, వేసారు. ఆ ఎవరేసే ఎవరైతే ముగ్గులు వేసారో వాళ్ళందరూ పార్టిసిపేట్స్ కూడా వాళ్ళ పొజిషన్లు ఉన్నారు. One two three four. గెస్ట్కి ముగ్గులు ఎవరు వేసిర్రో తెలియదు, జస్ట్ నేను నెంబరింగ్ చెప్పి కండిషన్స్ చెప్పి చెప్పిన స్కోర్స్ వేసిర్రు. మనం first prize compass box, second prize, third పార్టిసిపేట్స్కి gifts ఉన్నాయి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి గెస్టే చెప్తారు, ఎందుకు ఇచ్చిందో ఎందుకు ఏం చేసిందో గెస్టే చెప్తారు. చెప్పు.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇది చాలా నీట్గా ఉంది. మళ్ళీ ప్లస్ ఇవాళ భోగి కాబట్టి కుండ ఉంది కాబట్టి మళ్ళీ హ్యాపీ పొంగల్ అని రాసింది, చాలా నీట్గా ఉంది కాబట్టి దీనికి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చిన. సెకండ్ ప్రైజ్ వచ్చేసి థర్డ్ వన్కి ఇచ్చిన.
థర్డ్ వన్
థర్డ్ వన్ ఎందుకంటే త- అది నీట్గా ఉంది, మళ్ళీ హ్యాపీ పొంగల్ అని ఉంది, అది ఉంది, నీట్గా ఉంది, ముగ్గు వచ్చేసి బాగుంది, ఆ దానికి ఇచ్చేసిన. థర్డ్ ప్రైజ్ సెకండ్ దానికి ఇచ్చిన.
థర్డ్ లేదు, వన్ టూ మన ప్రజెంట్ వన్ టూ పెట్టుకున్నాం.
ఆ, అంతేనా? ఫస్ట్ సెకండ్, ఓకే, ఫస్ట్ సెకండ్ నీట్గా వచ్చేసిన.
పార్టిసిపేట్స్కి గిఫ్ట్స్ ఉన్నాయి. ఓకే, ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి నెంబర్ వన్కి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సెకండ్ ప్రైజ్ నెంబర్ త్రీకి వచ్చింది. Names first participate Rishitha, third participate Chinnammulu. ఒకసారి అలా ముగ్గులు చూద్దాం మనం. కమ్
చెప్పు.
ఫస్ట్ కమ్
ఆగు, ఆగు. నేను అదే చెప్- ఏ పిల్లలు ఒకసారి
గెస్ట్ ఒకసారి వస్తే ప్రైజ్ ఇద్దాం. First prize Rishitha, compass box. Claps. Audience చూపి ఒకసారి, ఆడియన్స్ చూపి. ఇగో ఇగో
అగో చిన్నమ్మ
సెకండ్ ప్రైజ్ చిన్నమ్ములు.
పెట్టాములు కథ పెద్ద వేసినా కానీ లేదా?
ఇగో కంగ్రాట్స్. పార్టిసిపేట్స్ కూడా నిరా అదేంటిది వాళ్ళని డల్ చేయడం ఇష్టం లేక, డిసప్పాయింట్ చేయలేక వాళ్ళకు కూడా పార్టిసిపెంట్స్ గిఫ్ట్స్ తెచ్చాం.
డిసప్పాయింట్ చేయడం.
తినిపించండి.
చెరొక్క పోయిందా?
రండి,
మమ్మీ మంచిగా వేసిండ్రు కానీ ఆ, అందరూ సేమే, ఓకేనా?
డిసప్పాయింట్ కావద్దు, అందరు సేమే, ఓకేనా?
కంగ్రాట్స్ రా,
ఏ నువ్వు ఏమైనా చెప్పాలంటే ఏం చెప్పావా? నెక్స్ట్ varshith.
నువ్వు కూడా బాగా వేసినావు.
ఈ పిల్లాలో చాలా టాలెంట్ ఉంది అని చిన్న ముగ్గు వేయించుకున్నాడు, చాలా బాగా ఇచ్చిండు.
ఇయ్యలేదట గిఫ్ట్.
ఆ varshith, varshith చెప్పు, రెండు ముక్కలు చెప్పు.
ఏమంటావు?
గెలిచిన వాళ్ళు ఫస్ట్ ప్రైజ్ rishitha, ఓ రెండు ముక్కలు చెప్పుదా.
చెప్పు మాట్లాడి.
అంటే ఆ, ఎట్లా అనిపిస్తుంది?
నేను ఎంకరేజ్ చేసిర్రు, నేను ఏం చేసిర్రు అది చెప్పు.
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 నన్ను అందరూ ఫస్ట్ కాదు కాదన్నారు, కాకపోతే నాకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
సెకండ్ ప్రైజ్ చిన్నమ్ములు దా. చెప్పు, ఏం చెప్తావు చెప్పు వాళ్ళకి, ఆడియన్స్ చెప్పు చెప్పు.
ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఫస్ట్ ప్రైజ్ దూరం పెట్టుకో, దూరం పెట్టుకో.
సెకండ్ ప్రైజ్
సెకండ్ ప్రైజ్ వచ్చింది నీకు.
నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది.
ఆ
నేను చాలా హ్యాపీగా ఉన్నా.
నేను చాలా హ్యాపీ ఉన్నా.
నువ్వు పార్టిసిపేట్ చేయడానికి కారణం ఎవరు? ఆ నీకు ఎవరు హెల్ప్ చేసిర్రు?
Vishnu అన్న.
మరి Vishnu నాకు thanks చెప్పవా? దా విష్ణు దా.
Thanks.
Okay, thanks you. ఈ ప్రజెంట్ అయితే ముగ్గుల పోటీ ఒడిచింది. Thanks for watching this video. Please do subscribe and follow us P S K Entertainments.